దురాత్మ శక్తులారా, మంత్ర శక్తులారా, చేతబడి శక్తులారా, యేసు నామమున కాల్చివేయించిన. ఓ మీరు పొందిన దెబ్బల ద్వారా స్వస్థపరచు. నీ రక్తం నింపండి ప్రభువా. మీరు పొందిన దెబ్బల ద్వారా స్వస్థపరచు. నజరేయుడైన యేసు నామమున విడుదల కలుగునుగాక. ప్రతి విధమైన సైతాను శక్తులన్నీ క్రీస్తు నామములో కాల్చివేయించున్నాను. ఏయ్ పో పో సైతానా. ఓ రబా శాలా రబా, ఓ రబా హురబా రియా రబా రీఖబా రబా, నజరేయుడైన యేసు నామములో బయటికి రా. ఓ రబా శాలా రబా, యేసు నామములో బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఓ రబా షందా రబా రియా రబా, రా సైతానా బయటికి రా. రా అందవా రబా దైవీ రబా రబ రబ రంద రబా రిఖబా రబా, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో బయటికి రా.
ఇంటికాడ మొత్తం ఆగమాగం చేసిండు. మొత్తం కోళ్ళని ఇట్లా పీకేసుడు అంతా ఆగమాగం చేసిండు. అయితే మేము తాళ్ళు కట్టి తీసుకొచ్చినాము అక్కడి నుంచి వెళ్ళి, ములుగు నుంచి వెళ్ళి కర్ణపురం వరకు తీసుకొచ్చినాము మేము. 10 మంది పట్టినా అసలే ఆగుతలేడు. అసలు అందరినీ తంతాండు, అసలు ఎవరికి ఆగుతలేడు. తాళ్ళు కట్టినా తీసుకుంటాండు, అంతా చేస్తాండు. ఇక్కడికి వచ్చి మన అయ్యగారితో డాడీతో ప్రార్థన చేస్తే 5 నిమిషాలల్లో విడుదలైపోయింది. 5 నిమిషాలు, 5 నిమిషాలలో మంచిగా అయ్యింది. వచ్చి అయ్యగారికి వచ్చి డైరెక్ట్ ప్రార్థన చేసి పంపించాడు.
ఉన్నది నోటితో చెప్పు. ఏం పేరు నీ పేరు?
రాజ్కుమార్.
నందుడు. దేవుడు మీది.
ఓడగుండ.